ఇది మిరాయి సినిమాలో ఈ షాట్ తీసిన లొకేషన్. దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కర్నూలు జిల్లాలోని బేతంచెర్ల సమీపంలో ప్రకృతి సృష్టించిన అద్భుత లోకం. దాని పేరు బిల్వ స్వర్గం గుహలు. కోట్ల ఏళ్ల క్రితం రాతి పొరలు, నీటి ప్రవాహాలు, కాలగమనంలో చెక్కిన కళాఖండాలివి. లోపల అడుగు పెడితే ప్రతిధ్వనిలో ప్రకృతి గానం వినిపిస్తుంది. ప్రతి రాతి ఆకృతిలో ఒక కథ దాగుంది. ఇక్కడ ఆదిమానవుడు నివసించిన ఆనవాళ్లు కూడా దొరికాయి అంటున్నారు. బిల్వ స్వర్గం పేరు మాదిరిగానే ఇది నిజంగా భూమిమీద ఉన్న స్వర్గంలా ఉంటుంది. ఇవి ఓపెన్ గుహలు. హైదరాబాద్కి 280 కిలోమీటర్లు, కర్నూలుకి కేవలం 60 కిలోమీటర్స్ దూరంలో మాత్రమే. చాలామందికి ఈ గుహలు గురించి పూర్తిగా తెలియదు. అలానే ఈ ప్రాంతానికి చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఈ గుహలకు ఎలా చేరుకోవాలి అండ్ ఇక్కడ ఎటువంటి అందాలు ఉన్నాయో అనే మొత్తం ఫుల్ లెంగ్త్ వీడియో మన ఛానల్లో ఉంది. కింది ఉన్న లింక్ క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. అలానే షార్ట్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇంకా నలుగురు ఫ్రెండ్స్కి చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి.